ఆడపడుచులకు బతుకమ్మ చీరల పంపిణీ రెండవ రోజు కార్యక్రమంలో భాగంగా ఈరోజు సూర్యాపేట పట్టణంలో పదకొండు పన్నెండు వార్డులతో పాటు రాయనిగూడెంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి చీరల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్, గ్రంథాలయ chairman Nimmala Srinivas Goud, Z P vice chairman Gopagani Venkatanarayana Goud మరియు municipal commissioner Ramanjulareddy, chairperson Annapurna, vice chairperson Putta కిషోర్తో పాటు ఆయా వార్డులకు సంబంధించిన కౌన్సిలర్లు పాల్గొన్నారు.
వారికి అందరూ కూడా చప్పట్లతో గట్టిగా స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. సూర్యాపేట శాసనసభ్యులు, విద్యుత్ శాఖ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రులు గుంటకండ్ల జగదీశ్వర రెడ్డి గారు మరి ఈరోజు బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినారు. వారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతాం.
చివరికి మీకు తెలుసు, ఒంటరి మహిళలు అంటే భర్త వదిలేసి వాళ్లకు వాళ్ళని నిరాదరణకు గురైనటువంటి మహిళా సోదరీమణులకు కూడా ముఖ్యమంత్రి గారు అయ్యో బిడ్డలు ఎట్లా బతారని చెప్పి వాళ్ళకు కూడా రెండు వేలు పంపుతున్నాడు. ఈ రకంగా బోధకాలు వచ్చినటువంటి వాళ్ళకు కూడా పంపుతున్నాడు. ఇది ఒక్కటే కాదు, మనం అందరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ రైతు సోదరులు ఉన్నారు. ఒకనాడు రైతులు క్యూ లైన్లలో చెప్పులు పెట్టి ఎరువుల కొరకు పోలీసుల లాఠీ దెబ్బలు చూసి రైతుకు ఆ పరిస్థితి రాకుండా వ్యవసాయ సీజన్ మొదలు ప్రారంభానికి ముందే సరిపడ సరిపడవలసినటువంటి యూరియా కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ ముందుగానే తెప్పించి పెట్టడము, ఎవరో వడ్డీలకు పోయి అప్పుల పాలము, ఆఖరికి రైతు ఏమైనా ప్రమాదం జరిగి ఏ విధంగా మరణించినా నిరాదరణ గురి కావద్దు, రైతంటే ఈ దేశానికి వెన్నెముక, రైతంటే అన్నం పెట్టేవాడని ఉత్తమాటలు కాదు, ఆచరణలో చూపించిన నాయకుడు కేసీఆర్. అందుకని రైతుల పేరిట ప్రభుత్వమే సొంత డబ్బులు పెట్టి వాళ్లకు ఇన్సూరెన్స్ చేయించి ఎవరైనా రైతు